అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. ఇదిగో చూడండి, బాగున్నాయా? ఇటొకటి ఇటొకటి చక్కగా ఉన్నాయి కదా చూడ్డానికి. వాటర్ అండి, ఇందులో వాటర్ నింపుకొని పెట్టుకున్నానండి. చూడండి వేర్లు అండి, ఇలా మనకి మొక్కకి వేర్లు వస్తాయి, అప్పుడు చెట్టుకి ఏం కాదండి. చూడండి ఎంత పచ్చగా ఉంది, కొత్త కొత్త లీవ్స్ అండి, బాగున్నాయి కదా. మనము దేన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇది ఏంటనుకుంటున్నారండి, కుండీదండి. మనం పాట్ ఉంటుంది కదండి, పగిలిపోయిందండి. ఇదిగో ప్లాస్టిక్ అండి, ఇక్కడ విరిగిపోయింది. నేను ఇలా గమ్ముతో అతుకు పెట్టుకున్నాను, ఇలా సెట్ చేసుకున్నాను. బాగుంది కదా. మరి మనము మొక్కలు పెంచినప్పుడు మనకి ఏది వేస్ట్ కాదండి. ఇవి బాటిల్స్ వేస్ట్ కావు, ఏది వేస్ట్ కాదు. మనకి ఇంట్లో వచ్చే వేస్టేజ్ అండి, కూరగాయలది ఏమంటారు, కూరగాయల పీలు అండి. కూరగాయలు, ఆలుగడ్డ పీలు, ఉల్లిగడ్డ పీలు, బనానా, ప్రతీది మనకి మొక్కలకి యూజ్ అవుతుంది. ఇలా మనం మొక్కలు పెంచుకుంటే ఇలాంటి వేస్ట్ పడే అవసరం లేదు, మన ఇంట్లో వచ్చే వేస్ట్ పడేయాల్సిన అవసరం లేదు. అంతే కదా, ఏమంటారు, కాదంటారా? అంతేనండి. మా ఇంట్లోనైతే ప్రతీది మొక్కలకేనండి. పిండి ఖరాబ్ అయిన మొక్కలకే, కూరగాయల బీరకాయ పట్టు, ఆనియన్ పట్టు, సొరకాయ పట్టు ఏది వచ్చినా చెట్లకే. మరియు నార్మల్గా కవర్స్ ఏమన్నా ఉంటే బయట పడేస్తాం తప్ప అన్ని చెట్లకే పోతాయండి. అందుకోసమనే మనం చెట్లను పెంచుకుందాము, ఏది వేస్ట్ కాకుండా చెట్లకు వేసుకోవచ్చు, అంతే కదా. అయితే మాకు చాలా టెర్రస్ పైన మొక్కలు ఉన్నాయండి, చెట్లు ఉన్నాయి, కింద కూడా చెట్లు ఉన్నాయి, ఇండోర్ మొక్కలు ఉన్నాయి, పైన టెర్రస్ గార్డెన్ ఉందండి, చాలా మొక్కలు ఉన్నాయి. మాకు చాలా ఎరువులు ఉన్నాయి. మరి ఎరువులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి కొన్నే మొక్కలు ఉంటాయి కదా, గులాబీ మొక్కలు, మల్లె చెట్లు, మందారాలు ఉంటాయి. వాళ్ళు ఎరువులు తెచ్చుకోలేరు కదా. మరి తెచ్చుకోలేని వాళ్ళ కోసము మనము ఇంట్లో ఎలాంటి ఎరువులు ఇస్తే పూలు ఎక్కువ వస్తాయో చూస్తారా? అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నా దగ్గర ఏమేమి ఎరువులు ఉన్నాయో మీరు చూడండి. ఇదిగోనండి, నేను ఈ డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఇదిగోనండి, ఇవి మా టెర్రస్ పైన పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి ఇందులో చాలా రకాల ఎరువులు ఉన్నాయండి. ఇవన్నీ వాటర్లో వేసుకొని నానబెట్టుకొని వాడుకోవాలి. ఇదిగో ఇందులో పెట్టుకున్నాను స్టాక్, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇదిగోనండి, 3 బ్యాగులు తెచ్చుకున్నాను. ఒక బ్యాగ్ అయిపోయిందండి, గులాబీ మొక్కలు నాటుకున్నాను. ఇప్పుడు ఈ 2 ఉన్నాయి, ఇంకా పశువుల ఎరువు ఉంది. ఇదిగోనండి పశువుల ఎరువు, ఇదిగో ఇది నిండుగా ఉందండి.
ఇది మాత్రము ఎక్కువ ఇవ్వకూడదండి, అందుకే మేము వర్మి కంపోస్ట్ తెప్పించుకున్నాము. ఇదిగో ఇందులో కూడా ఉంది. ఇది చెట్లకు వేసినప్పుడు కొంచెమే వేయాలండి, ఇంతే వేయాలి, ఆకులు మాడిపోతాయి, వేడిగా ఉంటుందండి ఇది. మాకు ఇలా స్టాక్ ఉందండి. చూసారు కదండి మా ఇంట్లో ఎన్ని ఎరువులు ఉన్నాయో. మాకు చాలా మొక్కలు ఉన్నాయి కదా, పైన టెర్రస్ పైన కింద అన్ని ఇండోర్ మొక్కలు, ఆ మొక్కలు ఈ మొక్కలు ఉన్నాయి కాబట్టి మేము ఇలా స్టాక్ ఉంచుకున్నాం. మరి కొందరికి కొన్ని మొక్కలు ఉంటాయి, కొన్ని అంటే గులాబీ మొక్కలు ఉంటాయి, మందార మొక్కలు ఉంటాయి, మల్లె మొక్కలు ఉంటాయి. ఇవి కంపల్సరీ ఇంట్లో పెంచుకుంటారు, ఎవరైనా పెంచుకుంటారు. మరి వాళ్ళైతే ఎరువులు తీసుకురారు కదా, ప్రత్యేకంగా తీసుకురావాల్సిన అవసరం కూడా ఉండదు. మనకి ఇంట్లో ఏవి దొరికితే అవే వాడుకోవాలి. ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, పల్లీలు, నువ్వులు, ఆవాలు ప్రతిదండి. అసలు ఇది పనికి రాదు అన్నది కాదండి, ఏదైనా వాడుకోవచ్చు. మన పిల్లలు బనానా తింటారు కదండి, దాన్ని కూడా పొట్టు, బనానా పొట్టు వాడుకోవచ్చు అండి. ఎండబెట్టి వాడచ్చు, వాటర్లో నానబెట్టి వాడచ్చు, మిక్సీ పట్టి వాడచ్చు, మన ఇష్టం అండి. అయితే ఇప్పుడు ఎరువులు లేని వాళ్ళ కోసము ఆలుగడ్డతోని ఉల్లిగడ్డతోని మొక్కలకి ఎలా వాడుతున్నానో మీరు చూడండి. ఇదిగోనండి. అయితే మనము ఎప్పుడు బయటికి వెళ్ళి తీసుకురావాలి, పెద్ద హడావుడి టెన్షన్ అవసరం లేదండి. మనకి ఇంట్లో ఆలుగడ్డలు కంపల్సరీ ఉంటాయి కదండి. ఆలుగడ్డ లేకపోయినా ఉల్లిగడ్డ ఉంటుంది. ఉల్లిగడ్డలు, పల్లీలు, నువ్వులు, ఆవాలు ఏది దొరికితే అదే వాడేసుకోవాలి మొక్కలకి, అంతే కదా. టెన్షన్ ఎందుకు మనకి, ఇంట్లో ఏవి దొరికితే అవే వాడుకుందాం. ఇప్పుడు ఆలుగడ్డ ఉన్న ఉల్లిగడ్డతో మనము చెట్లకి ఎలా వాడాలో నేను చూపిస్తాను, మీరు చూసేయండి. ఇదిగోనండి చిన్న చిన్న ఆలుగడ్డలు ఒక 3 అండి, ఇది కట్ చేశాను 3, ఒక ఉల్లిగడ్డ అండి. ఇవి మొత్తం మనము మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఈ ఉల్లిగడ్డ ఆలుగడ్డ అండి పువ్వులు మస్తు పువ్వులు వస్తాయండి. కంపల్సరీ వాడి చూడండి. మన ఇంట్లో ఏది దొరికితే అదే వాడుకోవాలండి, ప్రత్యేకంగా కొనుక్కొచ్చి వేయాల్సిన అవసరమే లేదు, అంతే కదా. ఇదిగోనండి వేసేసుకుందాం, కొంచెం వాటర్ వేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోనండి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది మనము ఎలా వాడాలి అంటేనండి చెప్తా చూడండి. ఇదిగోనండి మనము ఈ బకెట్లో సగం వరకు వాటర్ నింపుకోవాలండి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి.
ఇంతేనండి. ఇందులో సగం వరకు వాటర్ నింపుకొని ఇది ఒక రోజంతా పక్కన పెట్టాలండి. ఇది మనం డైరెక్ట్ వాడకూడదండి, చెట్లకి ఎఫెక్ట్ అవుతుంది. 1 డే పక్కన పెట్టాలండి. మంచిగా ఇది ఫర్మెంటేషన్ అవుతుంది. అయిన తర్వాత ఈరోజు సాయంత్రం మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే రేపు సాయంత్రం ఇది ఎలా వాడుకోవాలనేది చూపిస్తా చూడండి. ఇదిగో ఎలా కలుపుకొని వాటర్ చెట్లకి ఇవ్వాలనేది ఇంపార్టెంట్ అండి. అయితే చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఇదిగో ఇది ఆలుగడ్డ ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్న వాటర్ అండి. నిన్న సాయంత్రం కలుపుకుంటే ఈరోజు సాయంత్రం మనం వాడుకోవాలి. అయితే ఇప్పుడు ఈ ఒక్క మగ్గుకి మనము 5 మగ్గుల వాటరు కలుపుకోవాలి. 1, 2, 3, 4, 5. అయితే కొంచెం తక్కువనే వేసుకోవచ్చండి. కాకపోతే ఎందుకంటే మనకి చెట్లకి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకో మళ్ళీ నన్ను అంటారు కదా. నేనైతే అందాజకి కలిపేస్తాను, ఎక్కువ తక్కువనే కలుపుకుంటాను, కొలతలు పెట్టుకోను. డైరెక్ట్ ఎంత కలిపితే అంత కలిపేసుకొని నేను చెట్లకి ఇస్తాను. మరి మీకు చెప్పేటప్పుడు కరెక్ట్ ఉండాలి కదా. మరి చెట్లకి ఏమన్నా అయిందనుకో Nature Nirmala చెప్పింది నా చెట్లు ఖరాబ్ అయినాయి అంటారు. మరి అలా కాకూడదు అంటే కొలతలు ఉండాలి. ఇదిగో చూడండి ఇక్కడ గులాబీలు, గుత్తి గులాబీలు అండి. ఇవి తొందరగా వాడిపోయి రేకులు మందంగా ఉంటుందండి, అసలే వాడిపోదండి పువ్వు. చూడండి చక్కగా విచ్చుకున్నాయి కదా, బాగున్నాయి కదా. ఈ కలర్ ఎంత బాగుందండి. అయితేనండి మనం ఇది పువ్వు ఇప్పుడు పూసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని కత్తెర పట్టి కట్ చేయాలంట అండి. చేయితోనే చుంచకూడదంట, కట్ చేయాలంట. ఇదిగో ఇక్కడ చూడండి, అన్ని మొగ్గలేనండి. అయితే చెట్లకి ఎప్పుడైనా రకరకాల ఎరువులు ఇవ్వాలండి. ఒకటే ఎరువు ఇస్తే అదే అలవాటు పడిపోతుంది. మనం వేరే ఇచ్చినప్పుడు ఆ మొక్క తట్టుకోదండి. ఎప్పుడూ 15 రోజులకు ఒక్కసారి చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకసారి బనానా ఇవ్వాలి, ఒకసారి ఆలుగడ్డ ఇవ్వాలి, ఒకసారి పల్లీల పొడి ఇవ్వాలి. ఏమన్నా అండి మన ఇష్టం. మజ్జిగ కూడానండి, మజ్జిగ కూడా మనం పత్తులుగా వాటర్లో కలుపుకొని చెట్టు మొదట వేయచ్చు, పైన వేయచ్చండి. అయితే నర్సరీ వాళ్ళు ఏమన్నారంటే అండి, వాటర్ అంట పైన వేయాలంట అండి. ఈ ఆకులు తడిసేటట్టు వేయాలంట చెట్టుకి, అప్పుడే ఈ చెట్టు ఫ్రెష్గా ఉంటుందంట. మనమేం డైరెక్ట్ మట్టిలో ఇస్తాం కదా, అలా ఇవ్వకూడదంట, ఇలా చెట్ల మీద వేయాలంట. అన్ని మొగ్గలేనండి. అయితే ఇప్పుడు మనము తీసుకొచ్చిన వాటర్ వేసేద్దాం చెట్టుకి. ఇదిగోనండి వర్షం పడింది, అయినా ఇప్పుడు కొంచెం వేసేసుకుందాం.
ఇదిగో మనకి ఇంట్లో ఏవి దొరికితే అవే వాడుకోవాలండి. ప్రత్యేకంగా ఎరువులు ఇవన్నీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వీటికి పువ్వులు అయిపోయినాయి. ఈరోజే నేను అన్నీ ఇగో కట్ చేసి ఇందులో వేసానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొంచెం కత్తెర తీసుకొచ్చి చిన్న కట్ చేసుకోవాలి, మళ్ళీ చిగుర్లు వచ్చి పూలు వస్తాయి. అయితే ఇదిగో ఇవన్నీ ఒకటేసారి కట్ చేసుకున్నాను. అలా కాకూడదు అంటేనండి మనం ఇప్పుడు ఇదిగో ఈ పువ్వు ఇంకో 2 రోజుల తర్వాత కట్ చేయాలండి. అప్పుడు చిగురు వస్తుంది. ఈ పువ్వులు ఈ మొగ్గల్లో మళ్ళీ విచ్చుకునేసరికి ఇక్కడ చిగురు వస్తుంది. మనకు చెట్టు మీద ఎప్పుడు పువ్వులు ఉంటాయి. అందుకోసమనే చెట్ల మీద ఎప్పుడు పువ్వు వాడిపోవంగానే కట్ చేయాలి. ఇదిగో అన్ని చిగురులేనండి. అయితే కొందరు డిఏపి వాడే వాళ్ళు అండి, డిఏపి వాడుకోవచ్చండి. చాలా పువ్వులు వస్తాయండి డిఏపి వాడితే. అయితే ఇది ఆలుగడ్డనే కదా అండి, ఏం కాదండి. ఎక్కువ తక్కువ మనం వాటరు కలుపుకున్నా ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం ఏం లేదండి. ఇదిగో ఈ చెట్టు కూడా వేసేస్తున్నా. ఇక్కడ చూడండి ఒకసారి చిగుర్లు ఎలా వచ్చినాయో, చక్కగా అనిపిస్తుందండి. ఇక అన్ని చిగుర్లే. ఇదిగో ఇది కూడా అంతేనండి, కానీ ఇది కొంచెం కలర్ తక్కువ ఉంది. ఇది కూడా అన్ని మొగ్గలే ఉన్నాయి. మనము ఇలాంటి చెట్లు కొనుక్కొని పెట్టుకుంటే చాలా పువ్వులు వస్తాయండి. మనం హైబ్రిడ్లో కొనుక్కుంటే హైబ్రిడ్ అనేది పువ్వులు ఎక్కువ రావండి, సింగిల్ సింగిల్ పువ్వులు వస్తాయండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఈరోజు 4 మందారాలు కోసుకున్నానండి. పెద్దగా వస్తున్నాయి, బాగున్నాయండి. 4 ఈరోజు పూజ కోసం కోసుకెళ్ళిన, అయినా ఇంకా 3 పువ్వులు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ చెట్టుకు ఎన్ని మొగ్గలు ఉన్నాయో మీరు చూడండి. ఇప్పుడు ఈ చెట్టుకు కూడా మనం వాటర్ వేద్దాం. ఇదిగో ఇలా వేసేసుకోవాలి, అంతే. అంతేనండి. 10 డేస్కో 15 రోజులకో 10 రోజులకో అలా మనం ఇలా వాడుకోవాలండి. చాలా మొగ్గలు వస్తాయి, చెట్టు పచ్చగా ఉంటుంది. ఒకసారి చూడండి, మరి ఇది ఎంతవరకు పెద్దగా అవుతుందో చూద్దామా? చూద్దాం. ఈ చెట్టు కూడా వేసుకుందాం వాటర్, అంతేనండి. ఇదిగో చూడండి, ఇలా వస్తాయండి, గుత్తులు గుత్తులు వస్తాయండి. బాగున్నాయి కదా.
అయితే ఇంకా కొంచెం పెద్దగా వస్తాయండి ఈ చెట్టుకు, బాగా పెద్దగా వస్తాయి. ఇదిగోనండి, ఇక్కడ కొంచెం పెద్దగా వస్తుంది ఈ చెట్టు. మొన్న అంతా కట్ చేసుకున్నాను, చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి ఫ్రూట్స్. అయితే ఎందుకు ఉంచుతారండి పిల్లలు పిట్టెలు, మా పిల్లలు పిట్టెలు రెండు అండి. కలర్ రావడమే ఆలస్యం. బ్లాక్ అయితే స్వీట్గా ఉంటాయండి. ఈజీ అండి ఈ మల్బరీ మొక్కను పెంచుకోవడము, చాలా ఈజీ అండి. ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఈ మల్బరీ చెట్టును కంపల్సరీ పెంచుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, 3 పువ్వులండి ఈరోజు విచ్చుకుంటాయి. ఏ టైంలో 9-10 అవుతుందండి. ఎంత బాగున్నాయో చూడండి, 3 లైన్గా ఉన్నాయి. మరి బాగున్నాయి కదా. ఇక్కడైతే 2 ఉన్నాయి. ఇవి 2 ఒకరోజు వస్తాయి, ఇప్పుడైతే రావండి. అవి మాత్రం 3 వస్తాయి. దాని తర్వాత అటు ఇంకో 2 ఉన్నాయి, అవి కూడా ఒకేసారి వస్తాయి. బాగున్నాయి కదా, చక్కగా చూడ్డానికి ముద్దుగా కనబడుతున్నాయి అండి చెట్టు మీద.